అన్ని వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హోటల్ నందు P C C working president M L C Mahesh Kumar Goud, Nizamabad parliament Congress party అభ్యర్థి జీవన్ రెడ్డి సంయుక్తంగా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని సామాజిక వర్గాల ప్రజలను ఆదుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, మతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీలకు ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని, గత పది సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసింది శూన్యమని ఎద్దేవా చేశారు. telangana వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని పిలుపునిచ్చారు.
ఇదే భాగవత్ గారు నేను అనుకుంటాను మూడు నాలుగేళ్ళు ఐదేళ్ల క్రితం రిజర్వేషన్ల మీద పునఃపరిశీలన చేస్తాము, సమీక్షిస్తామనే మాట చెప్పిండా లేదా? ఇలా మాట మార్చి ఎన్నికల్లో ఇదేదో ప్రజలకు వెళ్ళిపోతుంది కాబట్టి అంత పెద్ద స్థాయిలో ఆర్ఎస్సీ భాగవత్ వచ్చి మాట మార్చడం అనేది bjp నాయకులకే చెల్లింది. మేము ఇవాళ మళ్ళీ గట్టిగా చెప్తున్నాం, రిజర్వేషన్లు అనేది రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచిన హక్కు. అణగారిన వర్గాలు సమానంగా పెద్ద వర్గాలకు సమానం వచ్చే వరకు రిజర్వేషన్ కొనసాగాలనేది ఆనాడు తీసుకున్న నిర్ణయం. rahul gandhi గారు ఇవాళ పదే పదే మేము రేపు ప్రభుత్వంలోకి వస్తే కులగణన చేపడతాము, ఎవరికి ఎంత శాతం జనాభా ఉంటే అన్ని ఫలాలు దొరకాలనే ధ్యేయంతో ముందుకు పోతా ఉన్నాడు. ఇలా ఇరవై ఏడు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ ఉంది, మేమంతా బీసీ వర్గాల వారు. rahul gandhi అంటా ఉన్నాడు మీ జనాభా ఫిఫ్టీ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానంటున్నాడు. ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా పెంచుతానంటున్నాడు. మేము ప్రజలకి ఇవాళ నిజామాబాద్ ప్రజలకు కానీ రాష్ట్రంలో కూడా పిలిపిస్తున్నాం, రిజర్వేషన్లు కొనసాగి అనగాని వర్గాల వారికి న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. లేదు రిజర్వేషన్లు తొలగింపు కోసం ప్రయత్నం చేస్తున్న వారు మన రిజర్వేషన్లు అన్ని కూడా ఎత్తేస్తామంటే bjp ఓటేయండి. ఇవాళ రిజర్వేషన్ విషయంలో మాకు స్పష్టత ఉంది, కాంగ్రెస్ పార్టీ rahul gandhi ఖర్గే గారికి స్పష్టత ఉంది. ఈ మార్ఫింగ్ వీడియోల ప్రక్రియ అంతా bjp పని, మాకు మాకేదో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ revanth reddy నాయకత్వం యునైటెడ్గా ఉంది, కలిసికట్టుగా పోతా ఉన్నాము, ఆరు గ్యారెంటీలు ఇస్తా ఉన్నాం, ప్రజల్లో రోజు రోజుకు మా గ్రాఫ్ పెరుగుతా ఉంది కదా, భయపడి ఈ రకమైన కుట్రలు చేస్తా ఉన్నారు. అరవింద్ గారు మా దగ్గర మా పార్టీలో పెరిగిన మొక్క. ఇవాళ పసుపోడు ఏమైంది మీరే అడగండి. మరి పసుపోడు నిజంగా ప్రధానమంత్రికి అరవింద్కి చిత్తశుద్ధి ఉంటే ఆ జీవో స్పష్టత ఉండాలి కదా. ఆ జీవోలో ఏముంది అసలు? దానిలో కరెక్ట్ మెన్షన్ చేశారా? ఎక్కడ పసుపోడు వస్తుంది, దాని ప్లేస్ ఏంటి, ఎప్పటిలోగా వస్తుంది, దాన్ని పెట్టాల్సిన అంశాలు ఏమైనా పొందుపరిచారా? ఫేక్ జీవో ఇచ్చి ఇంకా ప్రజల్ని మోసం చేస్తుంటే అరవింద్ నమ్మే పరిస్థితి లేరండి నాకు తెలిసి. ఇవాళ రైతాంగం మొత్తం కూడా నిజమైన రైతుకు జీవన్ రెడ్డి గారికి ఓటేస్తున్నారు, ఇది వాస్తవం.
వాళ్ళు పెట్టి భయభ్రాంతులు చెప్పేసి విరమించినారు. అక్కడ మాకు వస్తున్న రిపోర్ట్లు ఒక రకంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కిడ్నాప్ చేసి భయం ప్రాంతాలు చేసి విత్డ్రా చేయిస్తూ ఉన్నారు. నరేంద్ర modi గారు పదేళ్ళు ఏం ఎలగబెట్టారని ఆయనకు రాజీనామా చేస్తాడు. మీ మీకు మాకు ఇక్కడున్న మీ అందరికీ వేదిక మా అందరికీ ఏదైనా ఒక లబ్ధి జరిగిందా పదేళ్ళ నరేంద్ర modi పాలనలో? ఇలా ఇంటర్నేషనల్ మార్కెట్లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు నూట పదిహేను డాలర్లకి ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉండే. నూట పదిహేను డాలర్లకి ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్. మనం క్రూడ్ ఆయిల్ తెచ్చుకుని దాన్ని శుద్ధి చేసుకుని డీజిల్ పెట్రోల్ చేసుకుంటాం. ఇవాళ మార్కెట్లో యాభై ఎనిమిది డాలర్లు, ఇంకా నిన్న మొన్న పెరిగింది, యాభై ఎనిమిది డాలర్లకే ఒక బ్యారెల్ వస్తుంది. ఎప్పటి నుంచి? ఇది రెండు వేల పదహారు పదిహేడు నుంచి వస్తూ ఉంది. అంటే యాభై పర్సెంట్ మిగులుబాటు అయింది ప్రభుత్వానికి. మాకున్న లెక్కల ప్రకారం దాదాపుగా రెండు వేల ఇరవై నాటికే నలభై రెండు లక్షల కోట్ల వ్యాపారం చేసింది ఆయిల్ సంస్థలు దేశంలో, లాభం ఆర్జించింది. అది ఎవరికి పోవాలి లాభము? ప్రజలకు కదా పోవాల్సింది. ప్రజలకేమో నువ్వు అరవై రూపాయల నుంచి నూట పది రూపాయలు చేసినావు, నీకు వచ్చిన లాభం అంతా కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకుంది. బీద ప్రజలు వాడే డీజిల్ పెట్రోల్ మీద వ్యాపారం చేసినటువంటి bjp వాళ్ళు ఓట్లు అడిగితే ఎవరు వేస్తారండి? ఇతర వస్తు ధరలు కానీ అన్ని పెంచేసి మొత్తం పదేళ్ల కాలంలో కేవలం పెత్తందారులు పెంచింది తప్ప ఎక్కడ ఎవరికి న్యాయం జరగలే. ప్రతి సామాన్యుడు ఆలోచిస్తున్నాడు, రెండు కోట్ల ఉద్యోగాలు ఏమని అడగరా? మా బీసీలు అడగరా? మా ఎస్సీలు అడగరా? ఎస్టీలు అడగరా? అగ్రవర్ణాలు అడగరా? రావాల్సిన ఉద్యోగాలు ఎడిపోయినాయి. రెండు కోట్ల ఉద్యోగాలు అటకెక్కించారు. ప్రభుత్వ రంగ సంస్థలు మంచి మంచి సంస్థలని ప్రైవేట్ ధరావతం చేశారు. L I C, Air India, I I D P L, I R D P L, D R D L ఇవన్నిట్లో కూడా వాటాలు అమ్ముతా ఉన్నారు. ప్రజల సొత్తునంతా ఆనాడు ఇందిరాగాంధీ గొప్పతనంతో ప్రజల సొత్తును తీసుకొచ్చి ప్రభుత్వ పరం చేసింది. అదే టాటా నుంచి ఎయిర్ ఇండియా తీసుకొచ్చి ఆనాడు నెహ్రూ గారు టాటాని ఇంటికి భోజనం పిలిచి ఇది మీ మీ మీరు నెలకొల్పారు, చాలా సంతోషం, ఇది ప్రభుత్వంలో ఉంటే బాగుంటుంది ఒప్పించి ప్రభుత్వంలో విలీనం చేసిండు. ఇదే నరేంద్ర modi మళ్ళీ తిరిగి టాటాలకు ఇచ్చిండు ఇవాళ ఎయిర్ ఇండియాని. సో ఈ రకమైనటువంటి పాలన జరుగుతుంది. ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు. ఎన్డీఏ కూటమికి నూకలు చెల్లినాయి. ఈ దేశంలో ఇండియా కూటమి గెలిచొస్తున్నాం. నాకైతే హాస్యం అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది? kcr సీన్లో ఉన్నాడా ఈ రాష్ట్రంలో? ఒక్క మెదక్లో కొంత ఫైట్ ఇస్తున్నారనేది మా సమాచారం. ఒక్క మెదక్ స్థానంలో అక్కడ ఎమ్మెల్యే గెలిచిన స్థా అది గెలిచే స్థానం కాదు, ఫైట్లో ఉన్నారని. మిగతా రాష్ట్రం మొత్తం కూడా పద్నాలుగు సీట్లు ఇలా మేము మెజార్టీలో ఉన్నాం, ఇంక్లూడింగ్ నిజామాబాద్. పద్నాలుగు సీట్లు గెలుస్తున్నాం. kcr శకం ముగిసింది. పదేళ్ళు bjp తో లోపాయికార ఒప్పందంలో ఉన్న kcr బయటికి మైనారిటీ ఓట్ల కోసం మేము లేవని నటించిన ప్రధానమంత్రి వస్తే ముఖం చాటేసింది అంతా కూడా ఒక నాటకమే. ఈ రోజు కూడా bjp టీఆర్ఎస్ వేరు కాదు, బీఆర్ఎస్ bjp ఒక్కటే. దానికి ఎంత దూరమైన పోదాం, ఏ ఛాలెంజ్ కైనా సిద్ధం.
మీ అందరి మద్దతు జీవన్ రెడ్డి గారికి, మేధావులుగా చదువుకున్న వారుగా జీవన్ రెడ్డి గారు గెలిస్తే జిల్లాకి ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో, లాభం జరుగుతుందో మీరు గ్రహించి మీ అందరి మద్దతు కూడా ఉండాలని కోరుతాం. Thank you.
వెనుకబాటుతనం గురవుతున్నాడు బలహీన వర్గాలు దీని గురించి ప్రత్యేకంగా మరి ఆలోచించాలి, దీని దృష్టి కేంద్రీకరించాలని చెప్పంటున్నాను. ఏ విధంగా భారతీయ జనతా పార్టీ ఉన్నత వర్గాలకు, పెట్టుబడిదారు వర్గాలకు కొమ్ము కాస్తుందో గమనించాలని చెప్పంటున్నాను. ఇలా భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం కేవలం రిజర్వేషన్లకు సంబంధించిన అంశమే కాకుండా వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ద్వారా కల్పించే రాయితీలన్నీ కూడా కేవలం పెట్టుబడిదారు వర్గాలను ప్రోత్సహింపజేయబడే విధంగా ఉన్నాయని చెప్పంటున్నాను. రైతాంగాన్ని రుణమాఫీ చేయాలని చెప్పంటే సాధ్యం కాదని చెప్పంటారు. అదే ఏదైతుందో ఇలా బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులు ఏదైతుందో non performance account, N P A account అని చెప్పని ఏదైతున్నదో వీళ్ళు లక్షల కోట్లు వాళ్ళకు మరి అప్పులు మాఫీ చేస్తుందే. అదే పెట్టుబడిదారులు వ్యాపార వర్గాలు పదుల సంఖ్యలో almost about sixteen lakh crore, sixteen lakh crore I'm telling, లక్షల కోట్లు ఏదైతుందో బడా పెట్టుబడిదారులు వ్యాపారస్తులకు ఏదైతుందో మీరు ఎన్పిఏ అకౌంట్ అని చెప్పిన నెపంతో ఏదైతుందో వాళ్ళకు రద్దు చేస్తున్నారు, వాళ్ళకు అప్పుల వసూలు నిలిపేస్తున్నారు. అదే రైతాంగానికి అప్పు మాఫీ చేయడం సాధ్యం కాదని చెప్పంటారు. మీరు ఏ రకంగా తీసుకుని చెప్పంటారు. నేను మీరు ఉపాధి హామీ పథకం ఉన్నది, గ్రామీణ ప్రాంతం ఉండే వ్యవసాయ కూలీలకు ఉపాధి కల్పించే కార్యక్రమం చెప్పంటారు. ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఏదైతుందో సోనియా గాంధీ గారు వ్యవసాయ కూలీలకు కేవలం నాట్లు కలుపులప్పుడే పని ఉంటుంది, నాట్లు కలుపుల ఇతర పరి సమయంలో పని ఉండదు కాబట్టి వాళ్ళు నీ పని లేకుండా మరి నిరుద్యోగులు మిగిలిపోతారు కాబట్టి వాళ్ళకు ఉపాధి కల్పించాలనే భావనతోని ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయి తలపెట్టింది. It was in twenty twenty three జాతీయ ఎనభై వేల కోట్ల బడ్జెట్ ట్వంటీ ట్వంటీ త్రీ. సాధారణంగా బడ్జెట్ పెరుగుతుంది పది శాతం, సాధారణంగా బడ్జెట్ పెరుగుతుంది పది శాతం. When came to twenty three twenty four డెబ్బై వేల కోట్ల కుదించిండు, వీళ్ళు అరవై రెండు కోట్ల కుదించిండు. మీరు ఉపాధి హామీ పథకం ఎవరికి సంబంధించింది? నిరుపేద వ్యవసాయ కూలీలకు సంబంధించింది. అటు వ్యవసాయ కూలీలకు సంబంధించిన బడ్జెట్ కుదిస్తాడు, బడా వ్యాపారస్తులు పెట్టుబడిదారు వర్గాలకు సంబంధించినటువంటి ఒక అప్పుల మాఫీ లక్షల కోట్లు ఏదైతుందో మాఫీ చేస్తాడు. రైతు రుణమాఫీ చేయంటే సాధ్యం కాదు అని చెప్పంటాడు.
బలహీన వర్గాల రిజర్వేషన్ కొరకు ఏదైతుందో congress పార్టీ ఒక ప్రాధాన్యత అంశంగా ఎంచుకొని, ఒక ప్రాధాన్యత అంశంగా ఎంచుకొని సమాజంలో వెనుకబడ్డ వర్గాలు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, బీసీ, బ్యాక్వర్డ్ క్లాసెస్, వారి సోషల్ అప్లిఫ్ట్మెంట్, సోషల్ అప్లిఫ్ట్మెంట్ అనే ఒక భావనతో ఏదైతుందో కులగణన చేపట్టాలని చెప్పని సంకల్పిస్తే దాన్ని ఏదైతే వక్రీకరించే విధంగా వక్రీకరించే విధంగా ఆస్తుల పంపిణీ, నాకు ఇది ఆశ్చర్యం కలుగుతుంది. ఆస్తుల పంపిణీ, అది ఏం ఆస్తుల పంపిణీ, ఎట్లా పంపిణీ చేస్తున్నారో modi గారు నాకే తెలియదు అని చెప్పట్టు నేను. ఏదైనా Congress party has committed, Congress party has committed social upliftment, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టుగా బలహీన వర్గాలకు అండగా నిలవడం congress పార్టీ యొక్క లక్ష్యం అని చెప్పట్టు. ఆనాడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఏ ఓబీసీ రిజర్వేషన్ ఇరవై ఏడు శాతం అమలుకు తేవడం జరిగిందో, ఏ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు విద్యలో కూడా ఓబీసీ రిజర్వేషన్ అమలు తేవడం జరిగిందో, దాన్ని మరింత ప్రోత్సహింప చేయబడే విధంగా ఏదైతుందో భవిష్యత్తులో ఇండియా కూటమి భవిష్యత్తులో ఇండియా కూటమి జాతీయ స్థాయిలో ప్రభుత్వం ఏర్పాటు ఏదైతుందో ఇది congress పార్టీ ప్రాధాన్యత అంశం కాబోతుందని చెప్పండి. స్థానికంగా నిజామాబాద్ పార్లమెంట్ లో కూడా చెప్పంటు నేను. కానీ మిత్రుడు మహేష్ గౌడ్ గారు ఏదైతుందో, ఆయన ఎన్ఎస్యుఐ నుండి ఏదైతుందో ఒక సామాజిక కార్యకర్తగా ఆయన సమాజ సేవకు నిమగ్నమై ఉన్నాడు. మా సోదరుడు కేశవ్ వేణు అని చెప్పంటున్నాను.